ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. ఉక్రెయిన్ పర్యటనలో ఉన్న మోదీ ఆ దేశ అధ్యక్షుడు జెలెన్స్కీతో భేటీ అయి తాజా పరిణామాలు, ఇరు దేశాల మధ్య ఒప్పందాలపై చర్చించారు. ప్రధాని పర్యటన వివరాలను విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ వెల్లడించారు. భారత్, ఉక్రెయిన్ మధ్య 4 ఒప్పందాలు కుదిరాయని, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో ప్రధాని నరేంద్ర మోదీ దౌత్య సంబంధాలపై చర్చించినట్లు తెలిపారు. వ్యవసాయం, వైద్యం, సంస్కృతి, మానవ సహాయం అంశాలపై ఇరు దేశాల మధ్య అవగాహన ఒప్పందాలు కుదిరాయన్నారు. ఉక్రెయిన్లో ప్రధాని మోదీ పర్యటనలో ఓ మైలురాయిగా నిలుస్తుందన్నారు. కాగా రష్యా అధ్యక్షుడు పుతిన్తో జూలైలో ప్రధాని మోదీ భేటీ సందర్భంగా జరిగిన సంభాషణపై కూడా ఇద్దరు నేతలు చర్చించారని జైశంకర్ తెలిపారు. అంతకుముందు ఉక్రెయిన్లో అడుగుపెట్టగానే ప్రధాని మోదీకి జెలెన్స్కీ ఘన స్వాగతం పలికారు. రాజధాని కీవ్లోని అమరవీరుల స్మారకాన్ని చేరుకోగానే ప్రధానిని జెలెన్స్కీ ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. అనంతరం రష్యా దాడిలో మరణించిన చిన్నారులకు మోదీ నివాళులర్పించారు. ఉక్రెయిన్ ఎదుర్కొన్న అతిపెద్ద సంక్షోభాల ఆనవాలు ప్రదర్శనకు ఇరు నేతలు వీక్షించారు. అంతకుముందు మోదీ కీవ్లోని మహాత్మాగాంధీ విగ్రహానికి నివాళులర్పించారు. బాపూజీ ఆశయాలు విశ్వవ్యాప్తమయ్యాయని ఆయన కోట్లాది మందికి స్ఫూర్తిదాయకమని చెప్పారు. మానవాళికి మహాత్ముడు చూపిన బాటలో నడుద్దామని పిలుపునిచ్చారు.
They've also had 7 teleconversations. So in the discussion, obviously, a significant part of it was devoted to our bilateral relations. There was a discussion about trade, economic issues, defense, pharmaceuticals, agriculture, education. There were a whole lot of issues. You will see much of that reflected in the joint statement. The leaders also, I must share with you, tasked the Intergovernmental Commission, of which Minister Kuleba and I are the co-chairs, to specifically focus on rebuilding our trade and economic relations, which had gone down in recent times. And we certainly look forward to having early meeting of that body, definitely by the end of this year.